Hi friends, welcome back to lookchey likechey vlogs. నా పేరు సువర్ణ. ఈ రోజు టాపిక్ వచ్చేసి మీకు ఒక ఔషధం గల చెట్టునైతే చూపిస్తున్నానండి. ఒక లుక్ వేసేయండి. ఇది ఏం చెట్టు అని మీరు అనుకుంటున్నారు కదా, ఒకవేళ మీకు తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది చాలా ఔషధాలు గల చెట్టు అండి. దీనికి ఫ్రూట్స్ కూడా అంటే కాయలు కూడా చాలా తక్కువగా కాస్తాయండి. మ్యాక్సిమం ఒక సంవత్సరానికి వచ్చి చిన్న చెట్టు అయితే పద్నాలుగు పదమూడు కాయలు మట్టుకే కాస్తాయి. ఓకే, మీకు కాయను కూడా చూపిస్తాను, ఒక లుక్ వేయండి. ఎందుకంటే ఇది ఏం చెట్టు అనేది మీకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి చెట్టు ఏంటనేది. చూడండి, ఫ్రూట్ అయితే ఇలా ఉంటుందండి దీనిది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మీ విలువైన కామెంట్స్ నాకు ఖచ్చితంగా తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, కొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. Thank you so.